జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, ఆదివారము, తేదీ 28/7/2024. సూర్యోదయం ఉదయం 5:52, సూర్యాస్తమం సాయంత్రము 6:47. తిథి సూర్యోదయ కాల తిథి అష్టమి. మరి ఇక్కడ అష్టమి ఈరోజు 7:29 వరకు అష్టమి, తర్వాత నవమి. నక్షత్రం అశ్విని నక్షత్రం ఈరోజు 11:48 AM వరకు, తదుపరి భరణి నక్షత్రము. చంద్రరాశి మేషరాశి. వర్జం ఈరోజు 8 గంటలు AM నుండి 9:32 వరకు, మరియు 1:21 PM నుండి 2:53 PM వరకు. దుర్ముహూర్తము 5:04 PM నుండి 5:55 PM వరకు. రాహుకాలము 5:10 PM నుండి 6:47 PM వరకు. అమృత గడియలు ఈరోజు 4:58 నుండి 6:29 AM వరకు. యోగము శూలయోగం ఈరోజు 8:11 PM వరకు, తదుపరి గండయోగము. కరణం బాలవకరణం ఈరోజు 8:22 AM వరకు, తదుపరి కౌలవకరణము. అదేవిధంగా అశ్విని ఒకటో ఈరోజు నక్షత్రము అశ్విని రెండవ పాదం ఈరోజు 12:22 AM వరకు, అశ్విని మూడవ పాదం ఈరోజు 6:05 AM వరకు, అశ్విని నాలుగో పాదం ఈరోజు 11:40 AM వరకు, భరణి ఒకటో పాదం ఈరోజు 5:33 PM వరకు. సూర్యరాశి కర్కాటక రాశి. అశుభ సమయములు గుళిక కాలము 3:33 PM నుండి 5:10 PM వరకు. యమగంట కాలము 12:20 PM నుండి 1:56 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము రేపు 12 గంటలు ఏఎము, చంద్రాస్తమము 12:20 PM, దిన ప్రమాణం 12:20 PM, దిన ప్రమాణము 12:54 ఉంటుంది. అభిజిత్ సమయం 12:20 PM, రాత్రి ప్రమాణం 11:05. పూజా హోమం మరి అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గమశుభము, హోమాహుతి గురు, శివవాసం గౌరి సమేతం కనుక కుటుంబ సౌఖ్యము. ప్రయాణాలకు దిశశూల పడమర దిశ. ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే తప్పనిసరిగా పాన్ కానీ ఓట్స్ కానీ నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ ముఖ్యంగా మనకు